మనం ఆడడానికి ఏం లేదు.
ఏం జరిగిందో చెప్పండి, ఏం జరిగిందో చెప్పండి చాలు.
సార్, ఏం జరిగిందో చెప్పండి సార్.
బాబు, మీడియాకి అసలు ఇవ్వడానికి లేదు. మేము అంటే చెప్పడానికి ఏం లేదు.
కంప్లైంట్ ఇచ్చింది మీరేనా ముత్తుకూరు పిఎస్లో? ఏమని ఇచ్చారు?
కంప్లైంట్ ఇచ్చింది నేనే.
ఏమని సార్ కంప్లైంట్?
ఇట్లా బ్యాంక్ తరపున జరిగిందని చెప్పి ఇచ్చాము.
ఏం జరిగిందని?
అదే ఇట్లా జరిగిందని చెప్పి ఇచ్చాము.
అదే ఏం జరిగిందని?
అదే పోలీసు వాళ్ళని కనుక్కోండి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం.
కంప్లైంట్ ఇచ్చింది మీరు కదా, పోలీసు వాళ్ళు ఏం చెప్తారు దానికి?
అంతే సార్, అంతకుమించి ఏం లేదు.
చెప్పండి.
యాక్సిస్ బ్యాంక్ వారు చీటింగ్ కింద ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో సారాంశం ఏంటంటే, నలుగురు వ్యక్తులు కలిసి నెల్లూరు బ్రాంచ్లో, అదేవిధంగా ముత్తుకూరు బ్రాంచ్లో కొంతమంది 56 మందికి అకౌంట్స్ క్రియేట్ చేసేసి వాళ్ళకి మంత్లీ మంత్లీ శాలరీ వేస్తూ ఆన్లైన్లోనే దాదాపు 9 కోట్ల చిల్లర లోన్లు యాక్సిస్ బ్యాంక్ వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే వాళ్ళు లోన్లు మళ్ళీ రీపేమెంట్ చేయకపోవడం వల్ల పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. 56 మందిలో ముత్తుకూరు మండలానికి సంబంధించి ఒక 5-6 మంది ఉన్నారు. మిగతా వాళ్ళంతా నెల్లూరు టౌన్ పరిసర ప్రాంతాల వాళ్ళు ఉన్నారు. కేసు నమోదు చేశాము. అదేవిధంగా బ్యాంకు వారికి కూడా కొన్ని డాక్యుమెంట్స్ కావాలని పోలీస్ డిపార్ట్మెంట్ వారి తరపున ఇన్వెస్టిగేషన్ పరంగా వాళ్ళకి లెటర్కి అడ్రస్ చేయడం జరిగింది. ఆ బ్యాంక్ డీటెయిల్స్ వాళ్ళు వచ్చిన తర్వాత కేసు దర్యాప్తుకి ఉపయోగపడడం జరుగుతుంది. దాన్ని బట్టి కేసు ఫైనలైజ్ చేయడం జరుగుతుంది.
అక్యూజ్డ్ ఎవరెవరు అని చెప్పారు సార్? ఎంతమంది అసలు వాళ్ళ పేర్లు?
అక్యూజ్డ్ మెయిన్గా వాసుదేవ నాయుడు, అదేవిధంగా శివ, అదేవిధంగా ఇంకోటి వెంకీ, అల్లా బక్షు, వీళ్ళు నలుగురు మెయిన్గా ఉన్నారు. ఈ 56 మందిలో కూడా విచారించవలసి ఉంటుంది. దర్యాప్తులో డీటెయిల్గా బ్యాంక్ వారు ఇచ్చే స్టేట్మెంట్ బట్టి కేసు ఫైనలైజ్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ బ్యాంకు సిబ్బంది పాత్ర, బ్యాంకు సిబ్బంది పాత్ర ఏమైనా ఉందా సార్ ఇందులో?
అది వెరిఫై చేయాలి. ఇంకా బ్యాంక్ వాళ్ళు స్టేట్మెంట్స్ ఇస్తే మనకు దాన్ని బట్టి వెరిఫై చేయడం జరుగుతుంది.
సార్, ఈ వెంకీ శివ అనే వాళ్ళు ఏం చేస్తారు సార్ మామూలుగా జనరల్?
అది ఇంకా తెలియదు, ప్రిలిమినరీగా మనకు ఎంక్వైరీ చేస్తున్నాం, దాన్ని బట్టి ఫైనలైజ్ చేస్తాం.